ప్రచారంలో భాగంగా చాలా విస్తృతంగా పర్యటిస్తున్నారు షేక్ అసిఫ్ గారు. ఇక్కడ గెలుపు ఎలా ఉండబోతుంది ఆయన మాటలోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మీకు వస్తున్న స్పందన ఎలా ఉంది ఈరోజు? ఎమ్మెల్యే అభ్యర్థి మీరైనా ఖచ్చితంగా.
చాలా బాగుంది స్పందన. ప్రతి ఒక్కళ్ళు కూడా మాకు ఎదురొచ్చి మరి బ్రహ్మరథం పడుతున్నారు, అలాగే హారతులు పలుకుతున్నారు. చాలా మంచి స్పందన వస్తుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా గెలిచేది నువ్వే అన్నా, అన్నా నిన్ను మేము గెలిపించుకుంటాం, ఈ యొక్క పశ్చిమ నియోజకవర్గ సీటుని మేమందరం భారీ మెజార్టీతో గెలిపించుకుంటాం అని చెప్పి చెప్పడం జరుగుతుంది.
అక్కడ సుజన చౌదరికి మీకు ఏంటి సార్ వచ్చేసి ఆయన కార్యకర్తలు ఎంతమంది అయినా కూడా రావడం లేదు, మీకు మాత్రం చాలా వేలాది మందికి వస్తున్నారు.
వాళ్ళు జెండాలు జతకట్టి తిరుగుతున్నారు, మేము జనాల్ని జతకట్టి మా క్యాడర్ని జతకట్టి మేము తిరుగుతున్నాం. వాళ్ళు జెండాలు చూపిస్తున్నారు తప్ప జనాదరణ అసలు లేదు వాళ్ళకి. అలాగే ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి గారంటే ఒక భరోసా, ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి గారంటే ఒక నమ్మకంతో ప్రజలందరూ స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నారు, మాకు హారతులు పలుకుతున్నారు. అన్న మళ్ళీ జగనన్న వస్తేనే మా పిల్లలు కానీ మేము కానీ మా భవిష్యత్తు కానీ మళ్ళీ జగనన్న వస్తేనే అని చెప్పి వాళ్ళందరూ చెప్తున్నారు.
ఎన్టీఆర్ జిల్లాలో మొట్టమొదటి గెలిచే సీటు మీదే అంటూ కూడా చాలా ప్రచారం జరుగుతుంది. ముఖ్యంగా ప్రతి అవ్వాతాత నుంచి కూడా మా సామాన్యుడు, మా ఇంట్లో పెద్ద కొడుకు ఆసిఫ్ అంటూ కూడా ఇంతటి స్పందన మీరు చేరుకున్నారు, ఏం చెప్తారు?
వాళ్ళ ఆదరాభిమానాలు అలాగే దేవుడి దయతో ప్రజలందరికీ చేరువయ్యి ఏదైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో ఆ సంక్షేమ పథకాలే మాకు శ్రీరామ రక్షగా మేము ముందుకెళ్తున్నాం. ప్రజల ఆదరణ మాకు బాగా లభిస్తుంది. తప్పకుండా ఈ యొక్క పశ్చిమ నియోజకవర్గ సీటుని భారీ మెజార్టీతో గెలిచి జగనన్నకి కానుకగా ఇస్తానని చెప్పి మీడియా సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
అనేక సర్వేలో కూడా వైఎస్ఆర్సీపీ, అనేక సర్వేలో కూడా మీ పార్టీ అధికారంలోకి వస్తుంది, 120 నుంచి 140 సీట్లు. అదే కేటీఆర్ కూడా అదే వ్యాఖ్యానిస్తున్నారు, ఏం చెప్తారు?
తప్పకుండా మా పార్టీ 175కు 175 స్థానాలు కైవసం చేసుకుంటుంది. ఏదైతే మాయకూటమి ఉందో ఆ మాయకూటమి మాయ మేనిఫెస్టో రిలీజ్ చేసింది. ఆ మేనిఫెస్టో ముట్టుకోవడానికి కూడా భయపడుతున్నారు. బీజేపీ వాళ్ళు కూడా అసలు దరిజాపుల్లో లేరాళ్ళు. వీళ్ళలోనే ఒక సముచిత స్థానం లేదు, వీళ్ళలోనే ఒక ఐక్యత లేదు. వీళ్ళ ప్రజల్ని పాలించేవాళ్ళు, వీళ్ళ ప్రజల్ని సంక్షేమం కోరేవాళ్ళు. వీళ్ళని చూస్తుంటే ఏదో కావాలని చెప్పి ఏదో దసరాకు ముందు వచ్చిన ఏదో మాయగాళ్ళలాగా, దసరాకు ముందు వచ్చిన కేటుగాళ్ళలాగా వచ్చేసి యాక్టింగ్లు చేస్తున్నారు తప్ప ప్రజలకి మేలు చేస్తాం, ప్రజలకి సంక్షేమం ఇస్తాం, ఏదైతే ప్రజలకు మేము చేస్తామో అదే చేసి చూపిస్తామని చెప్పి జగనన్న ముందు చెప్తున్నారు. మీ ఇంట్లో మంచి జరిగితేనే మాకు ఓటేయండి అని చెప్పి ఏకైక ముఖ్యమంత్రి ఎవరున్నారంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆలోచించండి, ఏ ఒక్క ముఖ్యమంత్రి కూడా ఇలా మాటలు మాట్లాడలేదు. తప్పకుండా ప్రజాదరణ కలిగిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. కరోనాకి భయపడి వాళ్ళ ప్రాణాల కోసం భయపడి తెలంగాణలో దాక్కున్న వాళ్ళు వచ్చి ఈరోజు ఓట్లు అడుగుతున్నారు. వాళ్ళకు ఓట్లు అడిగే హక్కు లేదు. తప్పకుండా విజయవాడ పశ్చిమ నియోజకవర్గం కాదు, అలాగే ఎన్టీఆర్ జిల్లా మొత్తం వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకోవడం ఖాయం. కేశినేని నాని గారు భారీ మెజార్టీతో గెలవడం ఖాయం. అలాగే why not 175 దిశగా అడుగులేస్తున్నాం. తప్పకుండా 175కు 170 స్థానాలు వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకోవడం ఖాయమని చెప్పేసి ఈ మీడియా సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే ఈ యొక్క పశ్చిమ నియోజకవర్గంలో ఒక రెడీమేడ్ నాయకుడు దిగాడు. ఏదో చెప్తారు చూసారా, అన్ని వరాల జల్లు కురిపించేస్తున్నాడు. 14వ తారీఖు రండి నేను చెక్కులు ఇస్తానంటాడు. 10 రూపాయలకి మాట్లాడుకుని 1 రూపాయి వేసి 1 రూపాయి ఇచ్చేసి వాడు మెండలో దండేసేసి ఆయన పక్కన కూర్చోబెట్టేస్తున్నాడు కావాలని చెప్పేసి. మీరు చూడండి, ఈరోజు మా చూడండి ఇక్కడ ప్రజాదరణ, మా పార్టీ క్యాడర్ ఉంది. ఈయన చెప్తున్నాడు వైసీపీ ఖాళీ అయిపోతుంది అంటున్నాడు. ఈయన తరం కాదు కదా, ఇంకా వాళ్ళ అబ్బ తరం కూడా కాదు. నేను చెప్తున్నా, వైసీపీని ఖాళీ చేసే సత్తా ఎవడికి లేదు. వైసీపీ మహాసముద్రం లాంటిది. ఎక్కడో కాగితాలు ఏరుకునే వాళ్ళు తీసుకొచ్చేసి దండాలేసి ఏదో కండువాలు వేసేసి మేమంతా వైసీపీని తీసుకొచ్చేసుకున్నాం, వైసీపీని ఇచ్చేసామని చెప్తున్నారు. సిగ్గు సరం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వైఎస్ఆర్సీపీని విడిపెట్టి వెళ్ళరు. మా పార్టీలో పదవులు అనుభవించి ఈరోజు వైసీపీలో పదవులు అనుభవించి వెళ్ళి బీజేపీ పక్షాన చేరారు. అసలు బీజేపీ తెలుగుదేశం జనసేన కూటమి అంటున్నారు. ఎవడైనా తెలుగుదేశం కండువా కప్పుకుంటున్నాడా? ప్రతి ఓడు వెళ్ళిపోయి బీజేపీ కండువా కప్పుకుంటున్నాడు. ఏదో సుజనా చౌదరి డబ్బులు ఇచ్చేస్తాడని చెప్పేసి బ్యాంకులకు మోసం చేసినోడు ప్రజలకు మోసం చేయడం పెద్ద లెక్కేం కాదు. ఇతని గురించి చెప్పుకోవాలంటే చాలా ఉంది. అతనికి ఆంధ్ర మాల్యా అని పేరు కూడా పెట్టడం జరిగింది. ఇతను ప్రజలకి శ్రేయస్సు కోరుతాడు. జపాను, సింగపూరు, చైనా అని చెప్పి గతంలో చంద్రబాబు నాయుడు మూటాముల్లి సర్దుకుని 23 సీట్లకు పరిమితం వెళ్ళిపోయాడు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఈయన ఒక డ్రామా మొదలుపెట్టాడు, పశ్చిమ నియోజకవర్గాన్ని సింగపూర్ చేసేస్తానని. మాకు సింగపూర్లు జపాన్లు వద్దు, మాకు సంక్షేమం కావాలి, అభివృద్ధి కావాలి, ప్రజానాయకుడు కావాలి, ప్రజల్లో మమేకమయ్యే నాయకుడు కావాలి. నేను పశ్చిమ నియోజకవర్గంలో నేను స్థానికుణ్ణి. నేను ఏ సమస్య వచ్చినా నా సమస్యగా భావించి మీ ముందుంటా. ప్రజాక్షేత్రంలో ఏ మీరా మేమా తేల్చుకుందాం, అంతేగాని కావాలని డబ్బులు గేరేసి కావాలని చెప్పేసి మాయ మాటలు చెప్పడం, బూటకు మాటలు చెప్పడం, అబద్ధాలు చెప్పడం. చంద్రబాబు దగ్గర ఫోటో స్టాట్ తీసుకున్నట్టు మాట్లాడుతున్నాడు సుజనా చౌదరి. చంద్రబాబు దగ్గర ఫోటో స్టాట్ తీసుకుని మాట్లాడుతున్నాడు. ఆయన ఎలాగైతే అబద్ధాలు చెప్పాడు, ఈయన కూడా అలాగే అబద్ధాలు చెప్తున్నాడు. ఏదేదో మార్చేస్తాడంట, ఇక్కడ ఏదో గ్రాఫిక్ చూపించేస్తున్నాడు. మాయ మాటలు నమ్మకండి. ఎవరైతే ప్రజల్లో ఉంటారో, ఎవరైతే ప్రజాశ్రేయస్సు కోరుకుంటారో మా మేనిఫెస్టో చూడండి. మా మేనిఫెస్టో ఏదైతే చేస్తామో అదే చెప్పాం, చెయ్యలేనిది మేము చేయలేమని చెప్తాం. అంతేగాని వాళ్ళలాగా మాయ మాటలు అబద్ధాలు చెప్పే పని మాకు లేదని చెప్పేసి ఈ మీడియా సందర్భంగా తెలియజేసుకుంటూ దేవుడి దయ పశ్చిమ నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతో భారీ మెజార్టీతో గెలుస్తానని చెప్పేసి ఈ మీడియా సందర్భంగా.
ఫైనల్గా చెప్పండి సార్, వెల్లంపల్లి సారథ్యంలో ఇక్కడ అనేక అభివృద్ధి కార్యక్రమం జరిగింది. మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత ఖచ్చితంగా ఇది ఒక రోల్ మోడల్ కాబోతుంది.
వైఎస్ఆర్సీపీ అధికారంలో వచ్చిన తర్వాత పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గారైన వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది.
కోట్లాది రూపాయలతో అభివృద్ధి చేయడం జరిగింది. అలాగే సంక్షేమం ఇవ్వడం జరిగింది. కొండ పై ప్రాంతాన్ని వచ్చి చూడమని చెప్పండి. వాళ్ళు ఏదో మాయ మాటలు చెప్తున్నారు, మాయ కూటమిగా ఏర్పడి అసలు అభివృద్ధే కనబడలేదు అంటున్నారు. కళ్ళకు గంతలు చూసి తీసి వచ్చి మరి చూడమని చెప్పండి. కొండ పై ప్రాంతాన్ని కూడా వాటర్ ట్యాంకులు కానీ, కల్వర్ట్లు కానీ, రిటైనింగ్ వాల్స్ కానీ, అలాగే డ్రైనేజ్ కానీ, అలాగే వాటర్ పైప్ లైన్ కానీ అన్ని ఫెసిలిటీస్ ఇచ్చి మేము ప్రజల్లోకి వెళ్ళి ఓటు అడుగుతున్నాం. మరి నిన్నటికి నిన్న పండు ముసలమ్మలు, అలాగే వితంతులు, వికలాంగులు, మానసిక వ్యాధి గల వాళ్ళు కొండపై నుంచి వచ్చి పెన్షన్ తీసుకోవడానికి నానా అవస్థలు పడ్డారు. ఇది చంద్రబాబు కుట్ర కాదా అంటా నేను, ఇది పవన్ కళ్యాణ్ కుట్ర కాదా, ఇది బీజేపీ కుట్ర కాదా అంటాను. వీళ్ళు ప్రజలకి ఇబ్బంది పెట్టి ప్రజలకి కావాలని చెప్పేసి వాళ్ళకి ఇబ్బందులు గురి చేసేవాళ్ళు, వీళ్ళు ప్రజల్ని పాలించేవాళ్ళు. 1వ తారీఖు తలుపు తట్టి పెన్షన్ ఇచ్చేవాడు మా అయ్యా జగన్మోహన్ రెడ్డి. మాకు పెన్షన్ రాలేదయ్యా, మేము మందులు కొనుక్కోవాలి, మేము మందులు కొనుక్కోవాలి, మేము మాకు అవసరాలు తీర్చుకునే విధంగా మాకు 1వ తారీఖు డబ్బులు ఇచ్చేవాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన లేని లోటు మాకు తెలుస్తుందయ్యా. ఆయన ఉన్నంత వరకు మేము హ్యాపీగా ఉన్నాం. మా ఇంటికి వచ్చి పెన్షన్ ఇచ్చేవాళ్ళు, పథకాలు ఇచ్చేవాళ్ళు. కానీ ఈరోజు చంద్రబాబు కుట్ర వల్ల మాకు పెన్షన్ రాలేదని చెప్పి చాలా బాధపడుతున్నారు ఇక్కడ ప్రజలు.